హలో వ్యూవర్స్, చాలా రోజుల తర్వాత మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అనివార్య కారణాల వల్ల వీడియోస్ చేయలేకపోయాను. అయితే మీలాగే నేను కూడా వ్యవసాయ సంబంధిత వ్యాపారంలో ప్రకృతికి దగ్గరగా సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడైతే నేను కొత్త విషయాలు తెలుసుకుంటానో అప్పుడు ఒక వీడియో చేసి మీతో షేర్ చేసుకునే ప్రయత్నాలు చేస్తూ వచ్చాను. మీలాగా నేను కూడా యూట్యూబ్లో బీబీసీ లాంటి ప్రముఖ యూట్యూబ్ ఛానల్ నుంచి మొదలు పెడితే వ్యవసాయ సంబంధిత యూట్యూబ్ ఛానల్స్ వరకు ఈ మధ్యకాలంలో EC broiler farming గురించి, ఆ యొక్క EC broiler farming రైతులతోని ఇంటర్వ్యూస్ చేసి అప్లోడ్ చేస్తూ వచ్చారు. అందులో నేను కూడా కొంచెం చూశాను. ముఖ్యంగా బీబీసీ ఛానల్ ఇంటర్వ్యూ కూడా చూశాను. అయితే ఈ ఛానల్స్లో చెప్పినట్టుగా EC broiler ఫార్మింగ్లో లక్షల్లో లాభాలు వస్తున్నాయా అనేది నేనే స్వయంగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో కనీసం ఒక 7-8 మంది EC broiler ఫార్మర్స్తో ఫోన్లో మాట్లాడాను. స్వయంగా ఒక 4 ఫార్మ్స్కి నేను వెళ్ళాను. వెళ్ళి ఆ రైతులతో మాట్లాడాను. EC broiler farm మొత్తం చూశాను, ఎంత ఖర్చు అవుతుందని తెలుసుకున్నాను. అదేవిధంగా అక్కడ అసలు నిజాలు ఎంత, అంటే ఎంత నిజంగా లాభం ఎంత వస్తుంది, ఆదాయం ఎంత వస్తుంది, కష్టాలు ఎట్లున్నాయి, నష్టాలు ఎట్లున్నాయి, అన్ని విషయాలు తెలుసుకున్నాను. వాళ్ళ యొక్క అనుభవాలు తీసుకొని ఆ అనుభవాల యొక్క ప్రూఫ్ ఏంటంటే GC reports, growing charge report లేదా బిల్ అంటారు. సో దాంట్లో వాళ్ళ యొక్క కష్టానికి ఫలితం అంటే ఒక బ్యాచ్ కోళ్ళను పెంచితే ఎన్ని డబ్బులు రైతుకు వస్తున్నాయి ఫైనల్గా అనేది ఆ రిపోర్ట్లో ఉంటుంది. మీకు డిస్ప్లే పైన నేను చూపిస్తాను. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న GC report ప్రకారంగా 25,000 కోడి పిల్లల కెపాసిటీ గల EC broiler ఫార్మర్కి కంపెనీ వాళ్ళు 22,000 కోడి పిల్లలు ఇచ్చారు. అది జనవరి 18, 2024 మొదలైతే మార్చి 1, 2024 రోజు కోళ్ళను లిఫ్ట్ చేయడం జరిగింది. సహజంగా అయితే Broiler కోళ్ళను 30 రోజుల్లో లిఫ్ట్ చేస్తారు. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఇది 44 రోజులు పట్టింది. కానీ యావరేజ్గా చూసుకుంటే ఒక Broiler కోళ్ళ బ్యాచ్ను తీసుకొచ్చి పెంచి లిఫ్టింగ్ చేసి తర్వాత క్లీన్ చేసి నెక్స్ట్ బ్యాచ్కి రెడీ చేయడానికి యావరేజ్గా 45 డేస్ పడుతుంది. సంవత్సరానికి ఒక యావరేజ్గా 6 బ్యాచ్లు అవుతాయి. కాబట్టి ఈ రిపోర్ట్ ప్రకారంగా 45 రోజులకు గాను రైతుకు వచ్చిన ఆదాయం 11,23,368 రూపాయలు వచ్చింది. అయితే 48 రోజులకు లెక్క కడితే కొద్ది లెక్కలు కన్ఫ్యూజన్గా ఉంటాయి కాబట్టి దీన్ని 1 మంత్కు కన్వర్ట్ చేస్తే ఈ యొక్క 25,000 కోడి పిల్లల కెపాసిటీ గల Broiler farm EC shed వాళ్ళకు 22,000 కోడి పిల్లలు ఇస్తే ఒక నెల ఆదాయము 7.5 లక్షలు వస్తుంది నెలలోకి మార్చుకుంటే. సో 45 రోజులు అయితేనేమో 11,27,368 రూపాయలు అయితే ఒక నెలకి అంటే 30 రోజులకు మార్చుకుంటే ఇది 7,50,000 రూపాయలు యావరేజ్గా అవుతుంది. ఈ 7,50,000 రూపాయలు అనేది ఆదాయం మాత్రమే. మరి ఆదాయంలో నుంచి లాభం రావాలంటే ఏం తీసేయాలి ఇందులోంచి అంటే ఆ షెడ్డుకు అయిన ఖర్చు, దానికి కడుతున్న వడ్డీ, ఇతర ఖర్చులు.
అయితే మొట్టమొదటి అంశం ఏంటంటే ఇక్కడ చూసుకోవాల్సింది ఆ షెడ్డుకి ఎంత ఖర్చు అయింది. 25,000 కోళ్ల కెపాసిటీ గల EC broiler farm కట్టడానికి ఆవరేజ్గా 1,75,00,000 ఖర్చు అవుతుంది. ఆవరేజ్ గురించి చెప్తున్నాను. ఈ 1,75,00,000కి కనీసం 1 రూపాయి వడ్డీ వేసుకోవాలి. అది బ్యాంకులు కావచ్చు, మీ సొంత డబ్బులు కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఇచ్చిన డబ్బులు కావచ్చు. సహజంగా 1 రూపాయి వడ్డీ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఈ 1 రూపాయి వడ్డీ వేసుకుంటే కట్టే వడ్డీ ఎంత, మీ సొంత డబ్బు అయితే కోల్పోయే వడ్డీ ఎంత, రైట్? అది 1,75,000, అంటే నెలకు 1,75,000 వడ్డీ రూపంలో పక్క పెట్టుకోవాలి 7.5 లక్షల నుంచి. ఇక రెండో ముఖ్యమైన అంశం ఏంటంటే electricity bill. So EC broiler ఫామ్కి నిరంతరం కరెంట్ ఉండాలి కాబట్టి దానికి సహజంగా రైతులు చెప్పిన దాని ప్రకారంగా 1,00,000 రూపాయల కరెంటు బిల్ వస్తుంది 25,000 కోళ్ళ కెపాసిటీ షెడ్కి. ఇక మూడో అంశం ఏంటంటే జనరేటర్కి అయ్యే డీజిల్ ఖర్చు. ఈ డీజిల్ ఖర్చు 30,000 రూపాయలు ఖర్చు అవుతుందని ఫార్మర్స్ చెప్తున్నారు. ఇక మరో ముఖ్యమైన ఎక్స్పెండిచర్ ఏంటంటే అక్కడ పనిచేసే లేబర్. సో ఈ పని చేయడానికి 2 జంటలు, భార్యాభర్తలు ఇద్దరు, అట్లా 2 జంటలు కావాలి, అంటే నలుగురు ఉండాలి. సో ఈ నలుగురు మనుషులకి ఫుడ్, షెల్టరు, సాలరీ అంతా కలిపితే దాదాపు ఒక 50,000 రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. ఇక ఇది పోను మిస్లినియస్ ఇతర ఖర్చులు సహజంగా రైతులు చెప్పిన దాని ప్రకారంగా 10 నుంచి 20 వేల దాకా ఖర్చు అవుతుంది అని అన్నారు. కాబట్టి 15,000 రూపాయలు మనం యావరేజ్ చేసుకుంటే, అదే పోను మరో ముఖ్యమైన అంశం చాలామంది విస్మరిస్తున్న విషయం ఏంటంటే మన సొంత శ్రమకు కొంత ఆదాయాన్ని పక్కన పెట్టుకోవాలి. అంటే మన సాలరీలా కొంత పక్క తీయాలి. ఒక రైతు, ముఖ్యంగా Broiler కోళ్ళ రైతు 24 గంటలు పనిచేస్తాడు. అవును, ఖచ్చితంగా కాన్షియస్ చెప్తున్నాను ఈ విషయం. అంటే పడుకున్నా కూడా ఎప్పుడు అలర్ట్గా ఉండాల్సిందే, ఫోన్ పక్కన రింగ్లో పెట్టుకోవాల్సిందే. అక్కడ ఫర్ ఎగ్జాంపుల్ EC broiler ఫామ్లో కరెంటు పోయింది అనుకోండి, వెంటనే ఫోన్ వస్తుంది. ఏదైనా ఇష్యూ ఉంటే వెంటనే నువ్వు ఆన్సర్ చేయకపోతే, అక్కడ ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చి ఉంటే దాన్ని నువ్వు నైట్ పోయి దాన్ని రిపేర్ చేయకపోతే పొద్దున కల్లా సగం కోళ్ళు చచ్చిపోతాయి. కాబట్టి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఈ యొక్క Broiler ఫామ్లో ఉండే రైతులు 24 గంటలు పనిలో ఉన్నట్టు లెక్క, రైట్? సో ఇలా మానసిక శారీరక శ్రమకి వాళ్ళకి 30,000 రూపాయలు ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. ఇలా మొత్తం ఖర్చులను లెక్క కడితే 4 లక్షల రూపాయలు ఖర్చు వస్తుంది పర్ మంత్. అయితే 7.5 లక్షల రూపాయలు ఆదాయం అయితే నెలకి, అందులోంచి ఖర్చు 4 లక్షల రూపాయలు తీసేస్తే మిగిలేది లాభం 3.5 లక్షలు. మంచి లాభమే వాస్తవానికి.
అయితే ప్రతి బ్యాచ్కు ఈ 3.5 లక్షల రూపాయలు వస్తుందా అంటే ఖచ్చితంగా చెప్పలేము. ఈ 3.5 లక్ష అనే ఈ క్యాల్కులేషన్ అనేది బెస్ట్ కేస్, అంటే అన్ని పరిస్థితులు అనుకూలించాలి. ఈ అన్ని పరిస్థితుల్లో ముఖ్యంగా 4 అంశాలు ఉంటాయి. ఒకటి వాతావరణ పరిస్థితి, అంటే అతి ఏది ఉండకూడదు. అతి వర్షాలు, అతిగా ఎండలు, అతిగా చలి ఉంటే కోళ్ళు మల్లెపువ్వు లాంటివి ఉత్తనే మాడిపోయి చచ్చిపోతాయి, రైట్? కాబట్టి వాతావరణ పరిస్థితి ఫస్ట్ అనుకూలించాలి. రెండోది, ఆ పర్టికులర్ బ్యాచ్ టైంలో ఎలాంటి రోగాలు ఎక్కువ రాకూడదు. అంటే ముఖ్యంగా బర్డ్ ఫ్లూ లాంటివి వచ్చినాయి అనుకోండి, ఒక్క కోడి ఉండదు, మొత్తం పోతుంది. సో రోగాలు రాకుండా ఉండే పరిస్థితి ఉండాలి. ఇక మూడో అంశము, మీరు లిఫ్టింగ్ చేసినప్పుడు కోళ్ళకి మంచి రేటు వచ్చి ఉండాలి, మార్కెట్ రేటు మంచిగా ఉండాలి, మంచిదై ఉండాలి. ఇక నాలుగో అంశము ముఖ్యమైనది, అన్నిటికంటే ముఖ్యమైనది, ఆ రైతు ఖచ్చితంగా ప్రతిరోజు ఫామ్కి వెళ్ళి తను ప్రత్యక్ష పర్యవేక్షణలో లేబర్ పనిచేసే విధంగా చూసుకోవాలి. ఈ 4 కేసెస్ అన్ని రకాలుగా అనుకూలిస్తే ఆ పర్టికులర్ బ్యాచ్కి దాదాపు 3.5 లక్ష, మేబీ కొంత ఆ పైచీలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఇది బెస్ట్ కేసు. ఇక వరస్ట్ కేసు అంటే ఇలాంటి పరిస్థితులను అనుకూలించని పరిస్థితుల్లో కూడా EC broiler farmer అంత భారీగా నష్టమేం పోడు. అలా నష్టపోకపోవడానికి 2 రీజన్స్ ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ farming లో ఉంటారు సహజంగా EC broiler farms, ఎందుకంటే కోట్లలో ఖర్చు పెట్టుంటారు కాబట్టి రిస్క్ తీసుకోకుండా రిస్క్ ఫ్రీ కోసం ఇంటిగ్రేటెడ్ farming చేస్తారు కాబట్టి ఫీడ్ వాళ్ళది కాదు, కోళ్ళ వాళ్ళది కావు కాబట్టి భారీ నష్టాలకైతే గురిగారు. కాకపోతే వచ్చే ఆదాయం మాత్రం 50,000కు అటు ఇటుగా పడిపోతుంది. కాబట్టి బెస్ట్ కేసులో 3.5 లక్ష, వరస్ట్ కేసులో ఒక 50,000 యావరేజ్గా చూసుకుందాం. అలా చేస్తే కూడా అంటే ఎక్కువ బెస్ట్లు ఉంటాయి, తక్కువ వరస్ట్లు ఉంటాయి. కాబట్టి నేను కొద్దిగా ఈ ఒక 4 బ్యాచ్లు అనుకుందాం మంచివి, ఒక 2 బ్యాచ్లు వరస్ట్ కేసు లేకపోతే నష్టం కలిగించిన బ్యాచ్లు అనుకుంటే యావరేజ్ ఒక 2.5 లక్ష పర్ మంత్ వేసుకుంటే సో సంవత్సరానికి గాను 30 లక్షల రూపాయలు వస్తాయి. అంటే యావరేజ్గా 2.5 లక్షల రూపాయలు నెలకు అనుకుంటే లాభం సంవత్సరానికి 30 లక్షల రూపాయలు వస్తాయి. ఈ 30 లక్షల రూపాయలు మళ్ళీ పెట్టిన ఈ యొక్క షెడ్ ఖర్చుల్ని, అవి అప్పులు కావచ్చు లేకపోతే చేబదలు కావచ్చు, ఏవైనా సరే వాటిని తీర్చుకోవడం కోసం వాడుకుంటే రైతు నిరంతరం 6 సంవత్సరాలు కష్టపడితే షెడ్డుకు పెట్టిన 1,75,00,000 రూపాయల అప్పు కూడా తీరిపోతుంది. సో అసలైన లాభాలు రైతు చూడాలి అంటే వచ్చిన డబ్బు వచ్చినట్టు తన జేబులోకి, తన బ్యాంకు ఖాతాలకు పోవాలనుకుంటే ఖచ్చితంగా నిరంతరం 6 సంవత్సరాలు కష్టపడితే 7వ సంవత్సరం నుంచి మాత్రం చాలా అద్భుతంగా ఫలితాలు ఉంటాయి, రైతు మంచి లాభాలను పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి EC broiler ఫామ్లో నష్టాల కంటే లాభాలే ఎక్కువ స్కోప్ ఉంది. కాకపోతే యూట్యూబ్ ఛానల్లో చెప్తున్నట్టుగా కొన్ని లక్షల రూపాయలు, 10 లక్షలు, 20 లక్షలు అని చూపిస్తున్నట్టు అలాంటివి అయితే కాదు అనేది నేను తెలుసుకోగలిగాను. రియాలిటీలో యావరేజ్ మంచి ఇన్కమే వాస్తవానికి మిగతా ఫీల్డ్స్తో పోల్చుకుంటే, మిగతా అగ్రికల్చరల్ ఫీల్డ్లో కానీ లేకపోతే మిగతా ప్రొఫెషన్స్తో పోల్చుకుంటే ఇది మంచి ఇన్కమే అని చెప్పొచ్చు. కాకపోతే ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే అనుకూలించే వ్యవసాయ భూమి ఉండాలి, అది సొంతమై ఉండాలి, పెట్టుబడి పెట్టడానికి కొంత నీ దగ్గర డబ్బులు ఉండాలి, ఇంకొంత బ్యాంకు సాయం ఖచ్చితంగా చేస్తుంది. సో దాదాపు 1.5 కోటి రూపాయలు నువ్వు మొబిలైజ్ చేసుకోగలిగితే 25,000 కోళ్ళ కెపాసిటీ గల EC broiler ఫామ్ని నిర్మించి లక్షల రూపాయల్లో అయితే నువ్వు లాభం పొందొచ్చు. Thank you.